సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయ్ మీద దాడి చేసిన లాయర్పై కఠిన చర్యలు తీసుకోవాలని మాలల జేఏసీ, మాలల ఉద్యోగ సంఘం, లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మాల ఉద్యోగ సంఘం రాష్ట్ర అధ్యక్షులు తుల్లిబిల్లి అశోక్ బాబు, మాల జేఏసీ జిల్లా అధ్యక్షులు కొప్పోలు ఏడుకొండలు, మేడద రవి, లక్ష్మీనారాయణ, క్రాంతి కుమార్, రాజు, దాసరి ప్రసాద్, లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు శోభన్, మాల సంఘం, ప్రజా సంఘ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. నశించాలి జస్టిస్ గవాయ్ గారిపై దాడులు చేసిన దుండగుల్ని. జోహార్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సిగ్గు సిగ్గు జస్టిస్ గవాయ్ గారిపై జరిగినటువంటి దాడి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి దళితుల ఐక్యత. వర్ధిల్లాలి దళితుల ఐక్యత.
Voice, voice, voice.
Ashok బాబు, రాష్ట్ర మాల ఉద్యోగ సంఘ అధ్యక్షుడిని. ఈరోజు ఒంగోలు నగరం నడిబొడ్డున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాక్షిగా ఒక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ గవాయ్ గారి పైన చేసినటువంటి దాడులు ఖండిస్తూ ఇక మాలలు జేఏసీ మరియు మా యొక్క అన్ని దళిత రాజకీయ పార్టీలు అందరం కూడా కలిసి ఇది కేవలం భారత రాజ్యాంగం మీద చేసినటువంటి దుర్మార్గమైన చర్యగా ఖండిస్తా ఉన్నాం. ప్రియమైన మిత్రులారా, జరిగినటువంటి సంఘటన గమనించినట్టయితే జస్టిస్ గవాయ్ గారు ఒక ప్రత్యేకమైన కేసును పరిశీలిస్తా ఉన్నప్పుడు ఈ రాకేష్ కిషోర్ అనేటువంటి మతోన్మాది పదే పదే తన యొక్క కోర్టు పరిధిలో లేనటువంటి అంశాన్ని తీసుకొచ్చి ప్రస్తావించడం, ఇది కోర్టుకి కోర్టు యొక్క పరిధిలో లేదని చెప్పి అనేక సార్లు జస్టిస్ గవాయ్ గారు సున్నితంగా సూచించడం జరిగింది. కానీ ఆ యొక్క చట్ట పరిధిలో లేని అంశాన్ని స్వీకరించలేదని చెప్పి ఆ యొక్క సంఘ విద్రోహి అయినటువంటి రాకేష్ కిషోర్ అనే వ్యక్తి సాక్షాత్తు ఈ యొక్క సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీదే షూ విసిరేసేదంటే ఈ యొక్క దేశంలో మతోన్మాదం పేరుతో జరుగుతున్న దాడులను అందరూ కూడా గమనించాలి, అదేవిధంగా వ్యతిరేకించాలి. ఇలాంటి దాడులు చేస్తా ఉంటే చూస్తా ఊరుకోవడానికి దళిత సమాజం కాముగా లేదని చెప్పి ఈ రోజు హెచ్చరిస్తా ఉన్నాం. ఏ దళితుడి మీద అయినా సరే, వాడు సామాన్యుడైనా సరే, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినా సరే, అదే విధంగా వచ్చేసి ఈ యొక్క దేశానికి అధ్యక్షులుగా చేసినటువంటి రామ్నాథ్ కోవింద్ని గుడి మెట్లు బయట పెట్టి అవమానించింది ఈ యొక్క సనాతన ధర్మం, ఈ యొక్క హిందూ ధర్మం. అదే విధంగా ఈ యొక్క మరొక ద్రౌపది ముర్ముని ఈ యొక్క పార్లమెంట్ భవనం ఓపెనింగ్ కూడా పిలవలేదు. కనుక ప్రియమైన మిత్రులారా, మీరు గమనించాలి, ఈ యొక్క హిందూ మతం చేసేటటువంటి దుశ్చర్యల వల్ల, సనాతన ధర్మం పేరుతో చేసే దుశ్చర్యల వల్ల ఈ యొక్క దళితులందరూ కూడా మీ యొక్క హిందూ మతానికి దూరం అయ్యారు. మీరు గమనించట్లేదు. మీరు ద్వేషిస్తా పోతా ఉంటే ఈ యొక్క హిందూ మతంలో ఎవరు ఉండరు, లాస్ట్ కు మీరే మిగిలిపోతారు. అందుకే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పాడు, కులాల మతాలు అవాంతరాలు లేనటువంటి ప్రతి జీవిని ప్రేమించగలిగేటటువంటి ఒకే ఒక్క మతం బౌద్ధం అని చెప్పి, అందుకే ఆ బౌద్ధాన్ని తీసుకున్నారు. జస్టిస్ గవాయ్ గారు నిజమైనటువంటి ఒక బుద్ధిస్ట్ కాబట్టి తన యొక్క నిష్పక్షపాతమైనటువంటి తీర్పును వెలువరించడానికి సిద్ధపడతా ఉన్నాడు. అలాంటి వ్యక్తి మీద కేవలం ఒక దళితుడు అని చెప్పి ఈ రోజు దాడి చేయడాన్ని ఈ యొక్క దళిత ప్రజా సంఘాలు అందరి తరఫున కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. జై భీమ్. అన్న.
కొప్పోలు ఏడుకొండలరావు, నేను ఉమ్మడి ప్రకాశం జిల్లా మాల జేఏసీ చైర్మన్గా పనిచేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమాన్ని, ఈ దుర్ఘటన ఖండించుట కొరకు లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మరియు మాల ఉద్యోగస్తుల సంఘం నుంచి, మాల జేఏసీ నుంచి మరియు అనేక రకాల పార్టీల నుంచి ఈ దుర్ఘటనని తిప్పికొట్టే విధంగా ప్రయత్నం చేసిన కొరకు ఈ ధర్నా నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అయితే ఈ మహా యుద్ధ సముద్రంలో భారత రాజ్యాంగంలో జరిగినటువంటి అవమానంగా దీన్ని పరిగణించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే భారత రాజ్యాంగానికి తూట్లు పడుతున్నాయి అనే నినాదము దీనిలోనే కనిపిస్తా ఉంది. నిన్నగాక మొన్న 6వ తారీఖు మన సిజేఐ పైన జరిగినటువంటి దుర్ఘటనే కాకుండా మరి రోజు 7వ తారీఖు హర్యానాలో ఒక 2001 బ్యాచ్ కి సంబంధించినటువంటి ఐపీఎస్ అధికారి తనంతట తను కాల్చుకొని చనిపోయే విధంగా కూడా ప్రేరేపించిందంటే ఈ మతం, ఈ కులోన్మాదం ఎంతవరకు దారితీస్తుంది అనేది మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేకపోలేదు. మిత్రులారా, గమనించాల్సిన అవసరం ఏంటంటే ఇప్పుడు జరిగింది మనిషికి కాదు, వ్యవస్థకి. ఆ వ్యవస్థ కుల వ్యవస్థ. ఆ కుల వ్యవస్థ అణగారిన జీవితాలపై పడుతున్నటువంటి దెబ్బను మీరు గుర్తుపెట్టుకోవాలని గుర్తుపెట్టుకొని దీన్ని ఖండించాల్సిన అవసరం ఖచ్చితంగా లేకపోలేదు. ఇది ఉగ్రదాడిగా ఖండించాల్సిన అవసరం ఉంది. ఈ ఉగ్రదాడిలో ఈ కిషోర్ని శిక్షించి మరణ శిక్ష వేసేంత వరకు ఈ కుల సంఘాలన్నీ పనిచేస్తా ఉంటాయని నినాదంతో మేము పనిచేస్తా ఉన్నాం, మేము చెప్తా ఉన్నాము. అదేవిధంగా ఈ నినాదంతో ప్రతి ఒక్కరూ ముందుకు నడిచి దీన్ని విజయవంతంగా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా జైభీములు తెలియజేస్తా.
Shobhan Babu, liberation Congress party Ongole శాసనసభ నియోజకవర్గ కన్వీనర్గా లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ విజయ్ కుమార్ గారు ఐఏఎస్ వారి నాయకత్వంలో ఈరోజు ఒంగోలు నియోజకవర్గం కమిటీ తరఫున నేను నియోజకవర్గ కన్వీనర్గా ఉన్నాను. ఈరోజు చూస్తే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కి సరైనటువంటి భద్రత లేనటువంటి పరిస్థితిని మనం గమనిస్తున్నాం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు జరుగుతున్నటువంటి దాడులు, మతపరమైన దాడులు, కులపరమైన దాడులు, ఇంకా చూస్తే మహిళలపై జరుగుతున్నటువంటి అత్యాచారాలని ఈరోజు ప్రతి కులంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అగ్ర కులాల్లో ఉన్నటువంటి పేదలు, నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వారందరూ తరపున ఈరోజు లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతూ ఉంది. దాంతో పాటు సోదరులు మనతో పాటు ఈరోజు ఇక్కడ వచ్చి ఈరోజు జరిగినటువంటి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మీద జరిగినటువంటి దాడిని ఈరోజు అందరితో పాటు ఖండించడం జరిగింది. దీన్ని తీవ్రంగా లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది. దీనిలో ఎవరైతే ముద్దాయిగా ఉన్నాడో మన రాకేష్ కిషోర్ గారిని తక్షణమే బర్తరఫ్ చేసి అతన్ని బార్ కౌన్సిల్ నుంచి తొలగించాలని మేము తెలియజేస్తూ లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు డిమాండ్ చేస్తుందని.